Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, positive, healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు thank you, thank you, thank you so much. పేరు పేరున thank you so much. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటున్నప్పుడు ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, డీటెయిల్స్ అందించబడతాయి. రైట్? ఓకే, ఒకసారి హీలింగ్ సెండ్ చేస్తాను, రిసీవ్ చేసుకొని తర్వాత రీడింగ్ స్టార్ట్ చేద్దాము. దీనివల్ల ఏంటంటే మీ హార్ట్ చక్ర ఓపెన్ అవుతుంది, ఎనర్జీస్ క్లియర్గా అందుతాయి నాకు. ఓకేనా? మీరు హీల్ అవుతారు. రైట్? అందరూ డీప్ బ్రీత్ తీసుకోండి. ఇన్హేల్, హోల్డ్, ఎక్సీల్. ఇలా టూ టైమ్స్ ఇన్హేల్ ఎక్సీల్ చేసిన తర్వాత మీ మైండ్ ఆలోచనలు నెగటివ్ ఆర్ పాజిటివ్ అస్సలు వద్దు, న్యూట్రల్గా ఉండండి. ఓకేనా? స్టార్ట్ చేద్దామా? రైట్.
Please send this positive reading. Please send this positive reading for my viewers. Thank you, universe. Gratitude, gratitude, gratitude. <sighs> ఎలా ఉంది? రిలాక్స్గా ఫీల్ అయ్యారా? ఓకేనా? రైట్. ఇక్కడ ఈరోజు మీ పార్ట్నర్కి మీకు మధ్య ఆలోచనలు ఎలా ఉన్నాయి? మీరు మీ పార్ట్నర్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? అసలు మీ ఆలోచన విధానం ఎలా ఉంది? మీ పార్ట్నర్ మీ గురించి ఎలా ఏం ఆలోచిస్తున్నారు? ఎలా ఆలోచిస్తున్నారు? తన ఆలోచన విధానం ఎలా ఉంది? చూద్దాము. Please angels, please guide me. మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్, మా వ్యూవర్స్ గురించి అట్ ప్రజెంట్ ఏం ఆలోచిస్తున్నారు? అలా look for a sign, love signals, running from responsibilities, ghosting, drama queen, attention seeker, hope, longing, reconnecting, secret lover, admirer, change expected, new love, comeback, restart, regeneration, intimacy, sexual attachment. Right. ఇక్కడ మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏమనుకుంటున్నారు?
తను పాస్ట్‌లో మీ గురించి ఆహ్, డ్రామా క్వీన్ అంటే మీరు తనని అడుగుతున్నా, బెగ్ చేస్తున్నా, ఏడుస్తున్నా, తనకి ట్రూ లవ్ emotions చూపెడుతున్నా, అది మీరు తనని తన కంట్రోల్ ఆహ్, తనని మీరు మీ కంట్రోల్‌లోకి తీసుకోవడానికి తన ఎమోషనల్ ఆహ్, దాన్నేమంటారు? దాన్ని ఎమోషనల్ బ్లాక్‌మెయిల్. అలా అలాంటి ఫీలింగ్ అనమాట తనకి. మీరు ఎమోషనల్‌గా తనని కంట్రోల్ చేయాలని చూస్తున్నారు. మీ గ్రిప్‌లో పెట్టుకోవాలని చూస్తున్నారు. డ్రామా చేస్తున్నారు. ఇదంతా నటన అన్నట్టుగా ఫీల్. ఈ రోజుల్లో ఎవరున్నారు ఇంత ఇలా ఇంత ట్రూ లవ్ తోటి అన్న ఫీలింగ్ అనమాట మీ పార్ట్నర్‌ది. ఓకేనా? అండ్ ఇంకొంతమందికి మీ లైఫ్‌లో తనకు తెలియకుండా మీరు పాస్ట్‌లో ఆహ్, మీ లైఫ్‌లో వేరే ఎవరితో అయినా మీరు ఆహ్, సీక్రెట్‌గా రిలేషన్‌లో ఉన్నారు అనేది, మాట్లాడుతున్నారు అనేది తన ఫీలింగ్ అనమాట. నేను చెప్పట్లేదు ఇక్కడ. తన ఫీలింగ్. పాస్ట్‌లో సంగతి. ఓకేనా? ఎట్ ప్రెజెంట్ తనలో చాలా చేంజెస్ వచ్చినాయి అనేది కనపడుతుంది ఇక్కడ. మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు తను? మీలో చాలా చేంజెస్ వచ్చేసినాయి. ఇప్పుడు మీరు మునుపట్లా లేరు. మీరు మీ లైఫ్‌లో ఆల్రెడీ న్యూ పర్సన్ వచ్చున్నారేమో అన్న ఫీలింగ్ అనమాట తనకి. తను ఆలోచిస్తున్నారు. చాలా చేంజెస్ వచ్చేసినాయి ఆహ్, మీ ఇద్దరి మధ్య. చాలా గ్యాప్ వచ్చేసింది. ఆహ్, మీరు నో కాంటాక్ట్‌లో, సపరేషన్‌లో ఉండి, సో తను ఆహ్, ఆశపడుతున్నారు మీతో మళ్ళీ రీకనెక్టింగ్ అవ్వాలని. ఇది కూడా ఇంటిమసీ కూడా కోరుకుంటున్నారు అనేది కనపడుతుంది. ఆహ్, thinking past about past missing ఏంటంటే పాస్ట్‌లో జరిగిపోయిన విషయాలన్నిటి గురించి ఆలోచిస్తూ ఉన్నారు మీకు మీ విషయంలో, మీ ఇద్దరి మధ్య జరిగిన విషయాలన్నిటిలో. ఓకేనా? ఆశపడుతున్నారు మీతో మళ్ళీ రీకనెక్షన్ ఆహ్, రీకన్సిలేషన్ కావాలని. మీ నుంచి ఏమన్నా ఆహ్, సైన్స్, సిగ్నల్స్ ఏమన్నా మెసేజ్, కాలో వస్తుందేమో, ఆహ్, అంటే డైరెక్ట్‌గా కాకపోయినా ఇండైరెక్ట్‌గా అయినా మీరు డీపీలో హ్మ్, తనకు నచ్చినట్టు నచ్చిన ఫోటో పెట్టుకోవడం గానీ, లేకపోతే మీ ఇద్దరికి సంబంధించి ఏదన్నా ఆహ్, మేబీ సింపుల్‌గా నాకు తెలిసిందేంటంటే, అలా ఫోటోస్ ఏమన్నా ఉంటే సేమ్ డ్రెస్‌లో తను కొనిచ్చిన డ్రెస్ వేసుకొని ఆ ఆ ఫోటో డీపీలో పెట్టడం. అంటే సిగ్నల్స్ ఓకే.
I'm ready to reconcile అని మీ నుంచి ఎక్కడైనా లవ్ సిగ్నల్స్ వస్తాయేమోనని కూడా వెయిట్ చేస్తున్నారు. బట్ ఇప్పటికీ కూడా మీతో రీ కమ్బ్యాక్ అయ్యి రీకన్సిలేషన్ రీస్టార్ట్ చేయాలి అనుకుంటున్నారే కానీ మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దు తను కమిట్మెంట్ ఇస్తారు లేకపోతే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు అని మాత్రం ఎక్స్పెక్ట్ చేయొద్దు. రెస్పాన్సిబిలిటీస్ నుంచి రన్ పరిగెడుతున్నారు తీసుకోవడానికి. ఇప్పటికి కూడా తను రెస్పాన్సిబిలిటీ తీసుకోవడానికి లేకపోతే కమిట్మెంట్ ఇవ్వడానికి ఇప్పటికి కూడా తను రెడీగా లేరనమాట. బట్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు అంతే. పాస్ట్ మిస్ అవుతున్నారు. మీతో ప్యాచప్ చేసుకోవాలి, రీస్టార్ట్ చేసుకోవాలి, రీకన్సిలేషన్ అవ్వాలి అంతవరకే ఒక ఆశ పడుతున్నారు. రీకనెక్ట్ చేసుకోవాలి మీ ఇద్దరు రిలేషను కనీసం నో కాంటాక్ట్లో లేకుండా కాంటాక్ట్లో ఉంటూ మాట్లాడుకుంటే చాలు. కొంతమంది ఇలా మాత్రమే ఆలోచిస్తున్నారు. కానీ తనేదో పూర్తిగా వచ్చేసి మీకు కమిట్మెంట్ ఇచ్చేసి మీ రెస్పాన్సిబిలిటీస్ తీసేసుకొని మీతో లైఫ్ లాంగ్ కంటిన్యూ చేయాలి రొమాంటిక్గా అని అయితే లేదు. టు బీ ఫ్రాంక్ ఇక్కడ కనిపించింది నేను చెప్తున్నాను. మీరేం ఆలోచిస్తున్నారు? అట్ ప్రజెంట్ మీరు మీ పార్ట్నర్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు? మీ ఆలోచనలు ఏంటి? ప్లీజ్ ఏంజల్స్, మా వ్యూవర్స్ యొక్క మా వ్యూవర్స్ వాళ్ళ పార్ట్నర్ గురించి అట్ ప్రజెంట్ ఏం థింక్ చేస్తున్నారు? Queen of Cups, Queen of Wands, King of Wands, Judgement, Page of Wands, the Hanged Man, Two of Wands, Four of Swords, Eight of Swords, the Star. Right. ఇక్కడ మీరేం ఆలోచిస్తున్నారు? ఇక్కడ చూసే వ్యూవర్స్లో కొంతమంది ఆల్రెడీ మీ పార్ట్నర్తో మ్యారీడ్ అని కనపడుతుంది. సో మీ ఇద్దరికి సపరేషన్, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అటో ఇటో అనేటట్టు డివోర్స్ సిచ్యువేషన్ కూడా కనపడుతుంది. అలాంటి వ్యక్తులు కూడా ఇక్కడ ఉన్నారు అనేది కనపడుతుంది చూసేవాళ్ళు. సో ప్రేమ అయితే చాలా ఉంది మీకు మీ పార్ట్నర్ మీద. కానీ పాస్ట్లో లా కొంతమంది విషయం, కొంతమంది ఏంటంటే చాలా స్ట్రాంగ్గా తయారై ఉన్నారు. ఎమోషనల్, మరీ ఎమోషనల్ కాకుండా ఇంతకు ముందులాగా మరీ ఇన్నోసెంట్ లాగా లేకుండా చాలా స్ట్రాంగ్గా తయారై ఉన్నారు అనేది కనపడుతుంది. ఓకే, అయితే అయింది, ప్యాచప్ అయితే అయింది, లేకపోతే లేదు. ఈవెన్ మీ పార్ట్నర్తో మ్యారీడ్ కాకపోయినా మీ పార్ట్నర్తో అయినా సరే మీరు వస్తే ఓకే, లేకపోయినా నా లైఫ్ నేను లీడ్ చేసుకుంటా, హ్యాపీగా లీడ్ చేసుకుంటా. కొంతమంది ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ అనేది కనపడుతుంది, అందువల్ల నేను అది చెప్తున్నాను. ఏ ఏం స్టెప్ తీసుకోవాలో అర్థం కావట్లేదు మీకు. ఈ ఈ సిచ్యువేషన్లో ఇక్కడ మీ ఇద్దరి మధ్య సపరేషన్ నడుస్తుంది, సమ్ కోర్ట్ ఇష్యూస్ are నడుస్తున్నాయి. అంటే ఇద్దరి మధ్య చాలా లాంగ్ గ్యాప్ ఉంది. కలుసుంటామా కలుసుంటామా విడిపోతామా కూడా అర్థం కావట్లేదు. మీకు ఏ డెసిషన్ తీసుకో, తన నుంచి ఎటువంటి యాక్షన్ లేదు, మీ ఎటువంటి డెసిషన్ తీసుకోలేక మీరు హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు అనేది కనపడుతుంది. ఓకేనా? ఇక్కడ కూడా చూడండి, ప్లాన్ అయితే చేస్తున్నారు. ఏం చేయాలి నేను, ఏ డెసిషన్ తీసుకోవాలి, ఎటు వెళ్ళాలి, నా లైఫ్ ఏంటి? ఇక్కడ బ్రేకప్ సపరేషన్లో ఉన్నారు అనేది కనపడుతుంది. హార్ట్ బ్రేక్ అయ్యింది మీకు. ఇక్కడ ఎవరి ఎనర్జీస్ అందుతున్నాయో I don't know, but ఉన్న రెండు మార్గాల్లో నేను ఏది చూస్ చేసుకోవాలి? ఒకటి కలిసి ఉండాలా, పూర్తిగా పక్కకు వచ్చేయాలా? చాలా అంటే చాలా హార్ట్ బ్రేక్ నుంచి ఇప్పుడిప్పుడే హీల్ అవుతున్నారు అనేది కనపడుతుంది. బట్ మీకున్న సిచ్యువేషన్స్, మీకున్న పరిస్థితులు మిమ్మల్ని బందీ చేస్తున్నాయి, చేతులు కాళ్ళు కట్టేస్తున్నాయి. ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు అనేది కనపడుతుంది. మేబీ పిల్లల విషయంలోనా, సొసైటీ ఇష్యూసా, మీ లిమిటింగ్ బిలీవ్సా, స్టక్ అయిపోయినారు. ఏ డెసిషన్ తీసుకోలేక స్టక్ అయిపోయినారు అనేది కనపడుతుంది. చాలా నెగిటివిటీలో ఉన్నారు అనేది కూడా కనపడుతుంది ఇక్కడ. కొంతమంది మా ఎవరు ఒక ఆశ అయితే ఉంది మీకు, మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటూ నడుస్తున్నారు అనేది కనపడుతుంది. చాలా ఇక్కడ సింగిల్ పేరెంట్ కూడా కనపడుతున్నారు. మీ పార్ట్నర్తో చాలా గొడవలు పడుతున్నారు అనేది కూడా కనపడుతుంది. మేబీ మీ లైఫ్లోనా, మీ పార్ట్నర్ లైఫ్లోనా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది అనేది కనపడుతుంది. దానివల్ల ఏ స్టెప్ తీసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. ఇక్కడ not only married people, other వాళ్ళు కూడా ఇక్కడ రిలేటెడ్ అవుతుంది. వాళ్ళు కూడా వాళ్ళకి సంబంధించి కూడా ఇక్కడ ఉంది అనమాట. ఓకేనా? కొంతమంది ఏంటంటే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి ఎంటర్ ఎంటర్ చేయకుండా బౌండరీస్ క్రియేట్ చేసుకొని మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటూ మీకు తనతో లైఫ్ లీడ్ చేసే ఉద్దేశం కనిపించట్లేదు. ఎందుకంటే మీతో మీరే మీలో మీరే హ్యాపీగా ఉంటున్నారు అనేది కనపడుతుంది. ఒక డెసిషన్ అయితే తీసుకోవాలి అనుకుంటున్నారు. బట్ కొన్ని సిచ్యువేషన్స్ మిమ్మల్ని ఆపుతున్నాయి అనేది కనపడుతుంది. ఈవెన్ మీ పార్ట్నర్ విషయంలో అయినా కూడా ఇదే. మేబీ ఇక్కడ మీ పార్ట్నర్ లైఫ్లో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉంటే ఉండుంటే ఇక్కడ మీరు సింగిల్ పేరెంట్గా అయినా సింగిల్గా అయినా ఉండడానికి సిద్ధపడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ జడ్జిమెంట్ కార్డు వచ్చింది. ఫైనల్ కాల్ ఏంటంటే అటా ఇటా ఏ స్టెప్ తీసుకోవాలి, కలిసి ఉండాలా, డివైడ్ అవ్వాలా? ఎందుకంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండడం మీకు ఇష్టం లేదు. సో మీరు సింగిల్గా డేర్గా ఉండడానికైనా చాలా గొడవలు జరిగినాయి అనేది కనపడుతుంది. చాలా ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి, చేశారు అనేది కనపడుతుంది. బట్ ఒక్కోసారి ఎమోషనల్ అవుతున్నారు, ఒక్కోసారి చాలా తెలివిగల పర్సన్ లాగా బిహేవ్ చేస్తున్నారు, ఒక్కోసారి ఏమో కాళ్ళు చేతులు కట్టేసినట్టు బాధపడుతున్నారు. ఏ డెసిషన్ తీసుకోవాలో మీకు అర్థం కావట్లేదు అనమాట. బట్ మీ ఎనర్జీస్ని ప్రొటెక్ట్ చేసుకొని ఉంటున్నారు. బౌండరీస్ క్రియేట్ చేసుకొని మీ చుట్టూ మీరు బౌండరీస్ క్రియేట్ చేసుకొని అందులోకి ఎవరిని రానివ్వట్లేదు. గార్డ్ చేసుకొని ఎస్ రెడీ టు ఫైట్, ఏది ఏది ఏమైనా కానీ నేను సిద్ధం సిద్ధంగా ఉన్నాను అనే ఒక సిచ్యువేషన్కి వస్తున్నారు. కానీ అందులోనే ఎమోషన్ అవుతున్నారు, అంతలోనే డల్ అయిపోతున్నారు, అంతలోనే హార్ట్ బ్రేక్కి గురవుతున్నారు, divine ని ప్రే చేస్తున్నారు అనేది కనపడుతుంది. ఇక్కడ స్టక్ అయిపోయినారు. ఏ డెసిషన్ తీసుకోవాలో అర్థం కాక స్టక్ అయిపోయినారు. ఎందుకంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు మీ పార్ట్నర్ అనేది కనపడుతుంది. సో ఆ విషయమై ఏదో డిస్ప్యూట్స్ అయితే పెద్ద ఎత్తున జరుగుతున్నాయి, జరిగినాయి అని కనపడుతుంది. ఇక్కడ మీరే ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, స్టక్ అయిపోయినారు. రైట్. divine అయితే ప్రే చేస్తున్నారు, నాకేదో ఒక సలహా అయితే ఇవ్వండి. మీరు స్టెప్ తీసుకోవాలన్న ధైర్యం సరిపోవట్లేదు మీకు. నేను లైఫ్ ఓన్గా ఒంటరిగా నేను లీన్ లీడ్ చేయగలనా, సిచ్యువేషన్స్ ఏంటి, ధైర్యం చేయలేకపోతున్నారు, కలిసి ఉండలేకపోతున్నారు, డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. సత్యం. ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారనేది కనపడుతుంది. బట్ ఏదో ఒక డెసిషన్ అయితే తీసుకోవాలి. మీ పార్ట్నర్ అంటే మీకు కూడా చాలా ఇష్టం అనేది కనపడుతుంది. ప్యాషన్ ఉంది, ఇష్టం ఉంది, కనపడుతుంది. మీరు మీ పార్ట్నర్తో హ్యాపీగా ఉండాలి అని మీ కోరిక. బట్ ఇక్కడ సిచ్యువేషన్స్ ఏమో వేరుగా ఉన్నాయి. తప్పనిసరి పరిస్థితుల్లో కొంతమంది విషయంలో సాక్రిఫైస్ ఆహ్, చేసేయాలా అని ఆలోచిస్తున్నారు. ఆహ్, అంటే ఇక్కడ మ్యారీడ్ కాని పీపుల్ ఎవరన్నా ఉంటే వాళ్ళు పార్ట్నర్ లైఫ్‌లో ఆల్రెడీ ఇంకో పర్సన్ ఉందని తెలిసినప్పుడు మీ పార్ట్నర్ మీద మీకు ఎంత ఇష్టం ఉన్నా కూడా ఆహ్, తనని లీవ్ చేసేయాలి, సాక్రిఫైస్ చేసేయాలి అనేది ఆలోచిస్తున్నారు. divine అయితే ప్రే చేస్తున్నారు. మీ సిట్యుయేషన్ కొంతమంది ఏంటంటే మీ సిట్యుయేషన్ ఆహ్, బెటర్ అవ్వాలి అని ఆలోచిస్తున్నారు. కొంతమంది ఏమో దీన్ని లీవ్ చేసేయాలని ఆలోచిస్తున్నారు. కొంతమంది ఏమో యాక్షన్ తీసుకోవాలి, ఆహ్, ఎంత దూరమైనా వెళ్ళాలి, ఫైట్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. కొంతమంది ఏమో తనకు లేనప్పుడు నేనెందుకు ఇలా ఫీల్ అవుతూ ఏడుస్తూ ఉండాలి, ఓకే తన్ నేను కావాలనుకుని వచ్చినప్పుడు చూస్తాను, అప్పుడు అప్పుడు యాక్సెప్ట్ చేస్తానా, రిజెక్ట్ చేస్తానా, I don't know, but నేనెందుకు సాడ్గా ఉండాలి అనేది కొంతమంది విషయంలో. ఇలా ఉన్నాయి ఇక్కడ సిచ్యువేషన్స్. ఇక్కడ మీ లైఫ్లో కూడా ఇంకో చాయిస్ ఉంది అనేది కనపడుతుంది. సో మీ పార్ట్నర్ మీకు చేసిన బిహేవియర్కి, మీతో ఉన్న తీరుకి మీరు వెయిట్ చేస్తున్నారు. ఏ డెసిషన్ తీసుకోవాలని వెయిటింగ్లో ఉన్నారు, ప్లానింగ్ చేస్తున్నారు అనేది కనపడుతుంది. ఓకేనా? ఇలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నారు మీరు అని కనపడుతుంది. రైట్. ఇట్లాంటి సిచ్యువేషన్లో మీకు ఏంజల్ గైడెన్స్ ఏంటి? ఏంజల్ గైడెన్స్ ఏంటి? ప్లీజ్ ఏంజల్స్, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే ఏంజల్ గైడెన్స్ ఏంటి? ఆపర్చునిటీ. మీ లైఫ్లో ఒక ఆపర్చునిటీ ఏదో రాబోతా ఉంది. వెయిట్ చేయండి, దాన్ని అందిపుచ్చుకోవడానికి ట్రై చేయండి. Wait a moment. Hello,
Hello.
తర్వాత మాట్లాడతానండి, క్లాస్ జరుగుతుంది.
Hello. Okay.
Right. Be assertive. ఆశను కోల్పోవద్దు. ఓకేనా? మీ మీ లైఫ్లో ముందు ముందు ఒక ఆపర్చునిటీ అయితే ఏదో రాబోతుందంట. ఆశను మాత్రం వదులుకోమాకండి. Take action. మీరు ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారో దాని వైపుగా యాక్షన్ తీసుకొని డెసిషన్ తీసుకోండి అని వస్తుంది ఇక్కడ. ఏంజల్స్ గైడెన్స్ అదే అదే వస్తుంది. Don't stop, ఆగొద్దు. మీరు ఏదైతే యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారో బేఫికర్గా యాక్షన్ తీసుకోండి. ముందు ముందు మీ లైఫ్లో న్యూ న్యూ ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయి. ఎస్, ఓకేనా? ట్రస్ట్ చేయండి, నమ్మండి. ఏంజల్స్ ఇదే గైడ్ చేస్తున్నారు మీకు. Don't stop, ఆగొద్దు, ఎక్కడా ఆగొద్దు. మీ లైఫ్లో మీరు మూవ్ అవుతూనే ఉండండి, యాక్షన్ తీసుకోండి. మీకు ఏ ఇంట్యూషన్ వస్తుందో, మీరు ఏం చేయదలుచుకున్నారో, మీ మనసుకి ఏమనిపిస్తుందో అది చేసుకుంటూ వెళ్ళిపోండి. వచ్చిన ఆపర్చునిటీస్ని గ్రాప్ చేసుకొని ముందుకు వెళ్ళండి అని ఏంజల్స్ కూడా గైడ్ చేస్తున్నారు. ఓకేనా? This is all for today's reading. Hope all of you enjoy this session guys. Thank you. God bless you all. ఓం నమః శివాయ. సాయిరామ్.